కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో ఎయిర్టెల్ ఎమ్మాన్యుయల్ చర్చిలో భక్తులకు బిషప్ డాక్టర్ దాస్ ఎల్లం చక్కటి సందేశం అందించి యేసునామస్మరణతో బేతెల్ ఎమ్మాన్యుయల్ దోమకొండ చర్చిలో సందడి వాతావరణం కనిపించింది. మిరుమిట్లు గొల్పే విద్యుత్ కాంతుల్లో బేతెల్ ఎమ్మాన్యుయల్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు, ఆరాధనలతో కరుణ, ప్రేమ, క్షమాపణ, సహనం, దాతృత్వం, త్యాగం ఇవన్నీ తన జీవితం ద్వారా మానవాళికి క్రీస్తు అందించిన మహోన్నత సందేశాలు. తద్వారా మానవాళిని సత్యం వైపు నడిపించేలా యేసుక్రీస్తు మార్గనిర్దేశమని, యేసుక్రీస్తు బోధనలు మనుషులందరికీ ఎప్పటికీ సన్మార్గంలో నడిపిస్తాయని క్రిస్మస్ సందేశం ఇచ్చారు. మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ తీగల తిరుమలగౌడ్, మండల అధ్యక్షులు అనంతరెడ్డి, కాంగ్రెస్ నాయకులు రేవా విక్టోరియా, సుగ్నా పాస్టర్ సంపత్, సంఘ పరిచారకులు పీటర్, షడ్రక్, డానియల్, ఇసాక్, హిజ్కియా, మార్కురత్నం, సోలమాన్, విశ్వాసులు, వివిధ గ్రామాల నుండి ప్రజలు, యువత, చిన్నపిల్లలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Happy Christmas, Merry Merry Happy Happy Christmas, Merry Merry Christmas, Happy Happy
యాచనలు చేయాలని లేఖనాలు యేసు ప్రభుల వారు చెప్పారు. అది నిజమైన క్రిస్మస్. మన అధికారం కొరకు మనం ప్రార్థన చేయాలి. మన ప్రభుత్వం కొరకు మనం ప్రార్థన చేయాలి. వారు మనం పరిపాలించేటటువంటి వారి గురించి, ఆరోగ్యం గురించి మనం ప్రార్థన చేయాలి. అదే నిజమైన క్రిస్మస్. నాకేమి ఇచ్చిండ్రు, నాకేమి ఇచ్చిండ్రు అంటే కాదు, నీవేమిస్తున్నావు లోకానికి? వెలుగును నువ్వు ఇయ్యాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టబడింది. ఈరోజు
ఓ తమ్ముడా దేవుడు అవతారించెనా, యేసే జన్మించెనా, ఓ తమ్ముడా దేవుడు అవతారించెనా, యేసే జన్మించెనా, ఓ తమ్ముడా దేవుడు అవతారించెనా. చప్పట్లు దేవుని నామమునకు పైకెత్తుదాం. ఓ తమ్ముడా, ఓ తమ్ముడా, ఒరే ఒరే తమ్ముడా, ఓ తమ్ముడా, ఒరే ఒరే తమ్ముడా, యేసే, యేసే, యేసే జన్మించెనా, తమ్ముడా, దేవుడు అవతారించెనా.
తీసుకొని ఈ లోకానికి వచ్చింది. పై మాటలో మనం చూసినట్లయితే 5వ వచనం చూడండి. అయ్యలారా, అమ్మలారా, ఈరోజు క్రిస్మస్ సంబరానికి వచ్చిన మీరు క్రీస్తు యేసును కలిగిన కలిగిన వారై ఉండి
దేవునితో సమానంగా ఉండుట
దేవునితో సమానంగా ఉండుట
విడిచిపెట్టకూడదని.
దేవునితో సమానంగా ఉండబడిన భాగ్యం విడిచిబొమ్మలు కేక్ కట్ చేసుకోండి అని షబ్రియల్ గారు మనకు ఒక కేక్ పంపించారు. అందరు చప్పట్లు కొడదామా? ఈ వేదిక ద్వారా, ఈ మందిరం ద్వారా షబ్రియల్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ఈ జిల్లా ప్రజలకు నేను క్రిస్మస్ శుభములు తెలియజేస్తుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలు క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది లోకమంతటికి కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము, శుభవార్తమానము. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు యేసు క్రీస్తుల వారు ఈ లోకానికి వచ్చిండు. ఆయన పరలోకములో ఉండవలసినటువంటి గొప్ప భాగ్యాన్ని వదిలి రిక్తునిగా పశువుల పాకలో తగ్గించుకొని మానవ శరీరంతో భవంతిలో పుట్టొచ్చు, ఎక్కడైనా పుట్టొచ్చు, కానీ సామాన్యులైనటువంటి మనకు అవకాశము రాదు. మరి ఈ లోకంలో చాలా మంది పెద్ద పెద్ద వారు ఉన్నారు. వారి పెళ్లిలకు మనం వెళ్తామా? వెళ్ళం. అవకాశం ఉండదు. వెళ్దాం అనుకున్నా పోలీసు వాళ్ళు వెళ్ళనీయరు. వారికి ఒక భద్రత అని ఉంటుంది. అందుగురించి యేసయ్య నీ కొరకు నా కొరకు పశువుల పాకలో చేయించున్నాడు. ఆయన ఎంతగానో బడుగు బలహీన వర్గాల పట్ల ఆశాజ్యోతిగా ఉండడమే కాకుండా అనేకులను నాయన దీవెనకరంగా ఉంటుండగా దీవించండి. ఈ వేదిక ద్వారా షబ్రియల్ గురించి మేము ప్రార్థన చేయించుంటున్నాం. షబ్రియల్ గారికి మరి ఉన్నతమైనటువంటి మరి నాటి యొక్క శాఖలో మంత్రి పదవి వచ్చేటట్టు మీరు కృప చూపించండి, కార్యములు చేయండి. అదేవిధంగా